ఇవన్నీ పంపిస్తా రేపే మీకు. మీకంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ వస్తుంది కదా అని ఇంగ్లీష్ కాపీలను పంపిస్తా, చదువుకొని క్షమాపణ చెప్తావా మిస్టర్ ktr? క్షమాపణ చెప్తావా మిస్టర్ ప్రవీణ్ కుమార్? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడితే. చదవడం గొప్ప కాదు, ఎంత గొప్పగా చదివింది గొప్ప కాదు, ఎన్ని చదువులు చెప్పిన చదువులు చదివింది గొప్ప కాదు, ఎన్ని పదవులు గొప్ప లెక్క కాదు. సంస్కారం ఉండాల, జ్ఞానం ఉండాల, నిజాయితీగా మాట్లాడడం ధైర్యం కావాల. నేను స్పష్టంగా మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తే మరి నేను గతంలో నా చరిత్ర మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలుసు, మా నియోజకవర్గాల ప్రజలు ఇంకా బాగా తెలుసు. ఇండిపెండెంట్గా గెలిచిన, ఆరో పర్యాయం గెలిచిన, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఆ మాత్రం జ్ఞానం లేదా? నేను అందుకని మీరేమన్నారు, సిబిఐ కాకపోతే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకోండి. అంత దూరం ఎందుకు? మీరందరూ పోండి, గ్రామంలో గ్రామ ప్రజల ముంగట చెప్పండి. ఎక్కడేదో గ్రామ ప్రజల ముంగట ఇదే గంట్రాపురం పోండి మీరు. నేను సవాల్ విసురుతా ఉన్నా, ఇదే కేటీఆర్ను, ఇదే ఆయనతో పాటు పోయినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రవీణ్ కుమార్ ఇంకోరైనా ఇదే గంట్రాపురం ఆమె ఆరోపణ చేసింది కదా, నిన్న ఎటువంటి ఆరోపణ చేసిండ్రో ఇదే ఆరోపణ గంట్రాపురం చేసింది కదా. మీకు ధైర్యము దమ్ము ఉంటే డైరెక్ట్గా గ్రామాల గురించి చౌరస్తాలు నిలబడండి మీరు ప్రజల సమక్షంలో, దమ్ము ధైర్యం ఉంటే. రేపు కూడా ఇదే లక్ష్మీపల్లిలో ఏం జరుగుతుందో మనం we wait for the enquiry. 24 hours కాలే. అంటే ఉదయం జరిగితే ఇప్పుడు మధ్యరాత్రి ఎప్పుడు జరిగితే తెలియదు. ఉదయం అసలు ప్రజలకు తెలిసిందే ఉదయం. ఉదయం తెలిస్తే మీరు 11 గంటలకు తయారైనరు, మధ్యాహ్నం అడిపోయినరు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కనీసం నీవే మాట్లాడినావు పూర్వాపరాలు తెలుసుకుందామని, మళ్ళీ పూర్వాపరాలు తెలియకుండా ఎట్లా ఆరోపణలు చేసినావు? అంటే దుగ్ధ కాదా ఇది? మా మీద కోపం కాదా? మీకు ఏం దొరకలేదు కాబట్టి ఇటువంటి చేస్తారా? నేను క్షమాపణ డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకొకసారి ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తే, ఇప్పుడు చెప్తా నిజంగా నేను ప్రెస్లో మాట్లాడుతా ఉన్నా, రా చౌరస్తాకు రా, నీవు ప్రవీణ్ కుమార్ రా, 7 గంటల అడుగు వస్తా నేను. ఆ బాధ్యత కుటుంబాలను పిలిపేయండి. బేకూఫ్ నాయకులు బేకూఫ్ మాటలు మాట్లాడుకుంటూ మీ బేకూఫ్ మాటలు ఇతర అంటే పబ్లిక్ అంతా చూతే చేస్తారా? మీ బాకా ఉదయ పత్రిక మీడియా అడ్డం ఉందని You are unfit to be a politicians. ఈ రోజు దాకా నేను ఎటువంటి తప్పుడు ఆరోపణలు ఇక్కడ